నాయుడుపేటలో దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి దైవసేవకులు చిరంజీవి గారిని దేవుడు నడిపించాడు. ఆహ్వానించిన దైవజనుడు యోసేపు గారు పేదవాడైనప్పటికీ అతని ఆహ్వానాన్ని మన్నించి కుటుంబ సమేతంగా వచ్చారు. మందిరం పూరి గుడిసెతో నిర్మించబడినదైనప్పటికీ దైవజనుడు ఎంతో తగ్గింపుతో ప్రార్థనలో ఏకీభవించారు. ఆ ప్రాంగణమంతా యేసయ్య ఆత్మతో నింపబడింది. దైవసేవకురాలు చేసిన ఆరాధన ద్వారా ఆడవారు, మగవారు, ముసలివారి సైతం కన్నీటితో ఏకీభవించారు. దైవజనుడు చిరంజీవి గారు అందించిన వర్తమానాన్ని అందరూ ఆసక్తితో విన్నారు.